భగవతే భగవతే నమః. శ్రీ భగవతి సమేత శ్రీ భగవతే నమః. శ్రీ భగవతి సమేత శ్రీ భగవతే నమః. శ్రీ భగవతే నమః. శ్రీ భగవతే నమః. ఓం. జై బోలో అద్భుతాల పరంజ్యోతి శ్రీ భగవతి భగవానికి జై. బోలో అద్భుతాల పరంజ్యోతి శ్రీ భగవతి భగవానికి జై. బోలో అద్భుతాల పరంజ్యోతి శ్రీ భగవతి భగవానికి. ఈరోజు అన్నదాత ప్రదాతలకి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, మోక్షాన్ని, ముక్తిని ప్రసాదించిన శ్రీ భగవతి భగవానికి. ఈరోజు అన్నదాత ప్రదాతలకి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ముక్తిని ప్రసాదించిన శ్రీ భగవతి భగవానికి. ఈరోజు అన్నదాత ప్రదాతలకి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ముక్తిని ప్రసాదించిన శ్రీ భగవతి భగవానికి. ఈరోజు అన్నదాత ప్రదాతల యొక్క పితృదేవతలకి మోక్షాన్ని ప్రసాదించిన శ్రీ భగవతి భగవానికి. ఈరోజు అన్నదాత ప్రదాతల యొక్క పితృదేవతలకి మోక్షాన్ని ప్రసాదించిన శ్రీ భగవతి భగవానికి. ఈరోజు అన్నదాత ప్రదాతల యొక్క పితృదేవతలకి మోక్షాన్ని ప్రసాదించిన శ్రీ భగవతి భగవానికి.
జై.
అన్నదాత అన్నదాత అన్నదాత
సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ.
ఆయనకి.